ఫస్ట్ అయితే దీనికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా వేరుశనగ గుళ్ళు అయితే దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు కప్పు పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి 5 లేదా 6 ఎండుమిర్చి కూడా వేసి దోరగా ఫ్రై చేయండి. ఇవి చల్లారాక దీనిలో 4 నుంచి 5 వెల్లుల్లిపాయలను కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఇలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి ఉంచుకుని 2 టేబుల్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. తాలింపు ఫ్రై అయ్యాక మనం ఇంతకు ముందే వాష్ చేసుకుని బాయిల్ చేసిన చిక్కుడు ముక్కలను అయితే వేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. అండ్ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపును తీసుకుని దానిలో యాడ్ చేయండి. పసుపు వేసి బాగా మిక్స్ చేశాక ఇంతకు ముందే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం పొడిని అయితే వేసి మొత్తం బాగా మిక్స్ చేయాలి. టేస్ట్ చూసుకుని సాల్ట్ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 2 మినిట్స్ మగ్గించండి. స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ. ట్రస్ట్ మీ గాయస్, ఈ ప్రాసెస్లో చేస్తే ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.